Hi guys! Welcome back to the video. Gaming video. Daily missions ఉన్నాయి. And like you know exploring the place as well. So వెళ్తున్నా నేను. Continue to watch the video. Let's go, Lego, Lego, let's go. We అవును, ఇప్పటివరకు అసలు ట్రై చేయలే. నాది సెట్టింగ్స్‌లోకి వెళ్ళి I just try to change the way I look. Okay. Let's try. What is this? Oh! I got a cape, man. I'm a okay. Oh! I look so sweet. Nice, nice. అయినా బట్టలు ఇంత okay. No tops. No costume. Okay. Okay. Good. Something is better. Okay. Let's go. హ్మ్. నాకేమన్నా డైలీ మిషన్స్ ఉన్నాయా? Okay. I can earn hundred stars by selling fish. Okay. నా దగ్గర ఫస్ట్ ఇన్వెంటరీలో ఫిషెస్, I mean నా బ్యాక్ ప్యాక్‌లో ఫిష్ ఉన్నాయా? లేవు. Okay. I will go and do fishing and then I will sell. Okay. ఇప్పుడు వెళ్ళి fishing చేస్తా. తర్వాత సేల్ చేయొచ్చు. హిహాహా! I will try my best. నా ప్రయత్నం చేస్తా fishing మంచిగా చేయడానికి. చూస్తా. ఒక్క నిమిషం. Wooden rod. Yay! I put the thing. Let's see. I have to catch good bait. మంచి బెయిట్ పట్టుకోవాలి నేను. బెయిట్ తిను, బెయిట్ తిను, బెయిట్ తిను. బెయిట్ తిను, బెయిట్ తిను, బెయిట్ తిను. బెయిట్ తిను, బెయిట్ తిను, బెయిట్ తిను. ఓహ్! ఓహ్ నో! ఫిష్ అమ్మ రామ్మ ఫిష్ అమ్మ, ఎంతసేపు తీసుకుంటావు ఫిష్ అమ్మ? చూస్తున్నానమ్మా, చూస్తున్నా, చూస్తున్నా, చూస్తూనే ఉన్నా. Fish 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 ఏ ప తూ చీ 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 చీ. ఫిష్ కోసం ట్రై చేస్తే విరిగిన డోర్ ఏడ నుంచి వచ్చింది? థూ, ఇదేం లక్కురా నాయనా. ఫిషే కదా వచ్చింది నాకు తినింది. ఫిష్ రాకుండా డోర్ వచ్చింది. ఓకే, ట్రై చేద్దాం.
Da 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 da. Yeah! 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 Store. ఇంకో ఫిష్‌కేస్తా. మనకి హండ్రెడ్ పాయింట్స్ రావాలి కదా! థర్టీలో ఉన్నా కరెంట్‌లీ. సో, ఇంకో దానికి ఇంకో I think ఇంకో రెండు, మూడు కావాల్సొస్తుంది. ట్రై చేస్తా. ట్రై చేస్తా. దా దా దా. అయ్యో! తొందరగా ఏసానా? It's okay. Tara fishy, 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 fishy. Bushy, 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 fishy the fishy. The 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 you can do it. Yeah man, you can do it. అరే! అది ట్రై చేసింది. That did it. But I couldn't do it. <laughs> అయ్యో! హ్మ్. ఓహ్! సరే ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి. దా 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 ఫిషి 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 దా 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 దా. హా! ఒకసారి సరే అమ్మి చూద్దాం ఎంత వస్తుందో మనకి. Oh my baby cat, you feeling hungry? Come first fish అమ్ముదామమ్మా, డబ్బులు వస్తాయి. నీకోసం నేను కాదురా పట్టుకున్నది, అమ్ముకోవడానికిరా. ఫస్ట్ వీడి దగ్గర అమ్ముతా. జింగ్ జింగ్ జింగ్. అయ్యో, come on. Selfish. Okay, good. I think I earned and completed my mission. Yo, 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 yo. I completed my mission. Completed. నా మిషన్ అయింది. నా మిషన్ అయింది. ఊ ఓ ఫిష్ స్విమ్మింగ్ పూల్లో కూడా వస్తుందా? Okay, good, super. మనం అనుకుంటే సాధించగలం అండి, సాధించవచ్చు. కాకపోతే టైం పడుతుంది. టైం పడుతుంది అను బాధపడుతుంటే కష్టమే కదా. ఫస్ట్ దీనికి ఏదైనా పెడతా. పాపం బాధపడుతుంది. అయ్యో, ఆ, దీనికి పెడతాం. పెట్టు. తినరా తినరా తినరా. బుజ్జిముండ బుజ్జిముండ బుజ్జిముండ. తినింది నా బుజ్జిముండ తినింది. బుజ్జి బుజ్జి తిన్నావా? అమ్మా నీ కడుపు నింపానా? ఎస్. ఇప్పుడు ఏముంది దీనిలో? Send like. Okay, catch five ఫిషా? సరే, మళ్ళీ రిపీటెడ్ టాస్కే, కాకపోతే డైలీ మిషన్ కంప్లీట్ అవుతుంది కదా, చూద్దాం.
ఒకవేళ ఈ టాస్క్ ఫెయిల్ అయితే అప్పుడు ఊరికే అలా టైం పాస్ చేసి ఎక్స్ప్లోర్ చేద్దాం. చాలా ఉన్నాయి తిరగడానికండోయ్. ఇక్కడ నా బ్యాగ్ నుంచి ఫిష్ ఇన్ fishing రాడ్ తీసి ఏపీ బెయిట్ తింటది కదా, తిన్న క్షణం గడప దాటాలా, మరుక్షణం దాని తల మొండం వేరు చేసి హిహాహాహా పట్టేస్తా కట్టప్ప. అయ్యో! డైలాగ్ వేస్ట్ అయిపోయింది. <laughs> ఏమిటో డైలాగ్ వేస్ట్ అయిపోయింది. అయ్యో! సరే. కా ఏటా వేటాడాలా, వేటాడే సమయంలో అది స్టోర్ చేశా. ఇంకో ఫిష్ ఇంకో ఫిష్ కోసం వేసా. చూద్దాం. ఇంకొకటి, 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 ఇంకొకటి. రారా రారా ఫిష్ అయ్యా, రారా ఫిష్ అయ్యా, ఫిష్ అయ్యా, ఫిష్ అయ్యా. అయ్యో! సర్లే వద్దులే, ఎక్కువ టైం సేమ్ థింగ్ మీద వేస్ట్ చేయం. సో ఏం చేస్తామంటే నెక్స్ట్ ఊరికే అలా తిరుగుదాం. ఇక్కడ ఏంది? ఓ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని వెళ్దామా? ఆగండి. ఏంది? ఓ టికెట్, మనకు ఫ్రీ టికెట్ ఉన్నట్టుంది. చార్జ్ చేయట్లేడు. ఏ కూర్చొని కూర్చొని ఆప్షన్ కూడా లేదా నాకు? అయ్యో! సర్లేండి. ఫెర్రిస్ వీల్ ఎక్కి చాలా ఏళ్ళైంది. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు I think fifth are సిక్స్త్లో ఉన్నప్పుడు ఎక్కాను. తర్వాత నుంచి ఏం ఎక్కలేదు. గేమ్లో చూస్తున్నట్టు. వావ్! కానీ బాగుంది. అబ్బో! ప్లేన్ ఉంది, షిప్ ఉంది. ఆహా! బాగుంది. కానీ బాగా స్లోగా ఉంది. అప్పుడే చీకటి కూడా పడిపోయింది అయ్యా. ఎంత మరీ స్లో ఉంది ఏంటిది? నేను కిందికి ఎప్పుడు దిగాలనా? నాకు టాప్ వ్యూ ఉందా?
ఓహ్! పైకెళ్తున్నానా ఇప్పుడు? ఒరేయ్ బాబు! కొంచెం తొందర తిప్పురా, ఇంటికి పోవాలిరా. ఇల్లు అవును. ఇల్లంటే గుర్తొచ్చింది. నా ఇల్లు అక్కడ అసలెక్కడుందో గూడా నాకీ లోకంలో తెలీదు. ఇల్లు కోసం వెతుక్కోనే కష్టాలు. పగవాడికి గూడా రాకూడదు. నాకన్ని కష్టాలొస్తున్నాయి. నా ఇల్లు ఫస్ట్‌లో చూసినప్పుడు ఏదో డబ్బా ఇల్లుందనుకుంటా. అందుకే సమంగా అసలు ఇల్లు ఎతుక్కోవాలి. కానీ ఇల్లు ఎతుక్కోవాలంటే నేను ఫస్ట్ దుంకాలి. దుంకితే మళ్ళీ కాళ్ళు చేతులు ఇరుగుతాయని దుంకట్లే. హ్మ్. జాగ్రత్తగా ఎళ్తా. ఎంత ఇంగా టైం పడతదా? వస్తున్నట్టున్నాను. ఆ! వస్తున్నట్టున్నా, వస్తున్నట్టున్నా. జాగ్రత్త. రెడీ, స్టడీ. యే! అవునా? అయ్యో! పిల్లి తప్పిపోయినట్టుంది. వచ్చింది నా బుజ్జి బుజ్జి. నా వెంటే వచ్చావురా చిట్టి కన్ను. బుజ్జి పిల్లి, చిట్టి పిల్లి, దానితో ప్రేమగా ఓ అని అంటున్నా. <giggles> హ్మ్. ఓకే. ఓకే. గుడ్. సరే. ఈరోజుకి కొంచెం తిరిగాను. అప్పుడే నా క్యారెక్టర్ అలసిపోయింది. అండ్ చీకటి కూడా అయింది కదా! ఓ వెనకాల ఏదో కొరియన్ డ్రామా ప్లే అవుతున్నట్టుంది. మీలో ఎవరన్నా కొరియన్ డ్రామా ఫ్యాన్స్ ఉన్నారా? కామెంట్ చేయండి. నేను కూడా కొరియన్ డ్రామాస్ చూస్తూ ఉంటా. కానీ not regularly. ఆ! నేనైతే 'బాయ్స్ ఓవర్ ఫ్లవర్స్' చూసా. And that was my first drama which is very cute and good at that time. తర్వాత నుంచి I think few I have seen but not I don't remember అంత గుర్తులేదు నాకు. But yeah! Good. మీలో ఎవరన్నా కే డ్రామాస్ చూసే ఫ్యాన్స్ ఉన్నారు అంటే please comment in the comment section below. Thanks for watching. మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటా. And see you later. Bye bye.